హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ కాలిఫ్లవర్ టమాటో కర్రీ చేసేసుకుందామా. ముందుగా కావాల్సిన టమాటోలు, కాలీఫ్లవరు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఇవన్నీ ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాము. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరగమాత గింజల్లో కొంచెం పచ్చనిపప్పు ఎక్కువగా ఉండేలా చూసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట తాలింపుకి. ఇప్పుడు ఈ తాలింపు గింజలు బాగా వేగిపోయిన తర్వాత మనము కరివేపాకుని కొంచెం బాగా వాటర్లో కడిగేసుకొని ఇందులో అయితే వేసేసుకుందాము. మన తిరుగుమాత అనేది బాగా వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా కోసుకున్నాం పచ్చిమిర్చి ముక్కల్ని అయితే వేసేసుకుందాం. నేను ఇక్కడ పచ్చిమిర్చి ముక్కల్ని పొడుగ్గా అయితే కోసుకుంటున్నానండి, ఎందుకంటే పొడుగ్గా ఉంటే పిల్లలకి ఈజీగా మనం తీసేయచ్చు. అదే చిన్న చిన్న ముక్కలు అయితే మనం డివైడ్ చేయడం చాలా కష్టమైతే అయిపోతుందన్నమాట. ఇలా మిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయల తర్వాత మనము ముందుగా కోసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే వేసుకోవాలన్నమాట. కాలీఫ్లవర్ ముక్కలు ముందు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టమాటోలో ఉన్న వాటర్ ద్వారా అవి ఉడికినట్టు కాకుండా ఇలా ముందు వేసుకోవడం వల్ల వేగినట్టుగా అయితే అయిపోతాయి. మనము ఇలా వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో అయితే వేపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు వేపుకుంటే ఇవి అనేది వేగవన్నమాట. హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని వేపుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా సన్నగా కోసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. టమాటోలు ఈ మధ్య చాలా అంటే చాలా ఎర్రగా టేస్టీగా అయితే ఉంటున్నాయి. గుజ్జు అయితే ఎక్కువగా వస్తుందన్నమాట టమాటోస్లోంచి, వాటర్ కంటెంట్. ఇలా టమాటోస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ హై ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాం కాబట్టి ఈ టమాటోస్లో వేయంగానే అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా అయితే బయటకు వచ్చేస్తుంది. చూశారు కదా, వేయంగానే టమాటోస్లోంచి వాటర్ అనేది ఎలా బయటకు వస్తుందో. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు ఉంచిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకొని 1కి 2 సార్లు బాగా కలుపుకోవాలి. అండ్ పసుపుతో పాటు రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు పసుపు కావాలనుకుంటే మనం ఫస్ట్ కాలీఫ్లవర్ వేసినప్పుడే పసుపు వేసుకోవచ్చండి, ఏం పర్లేదు. అప్పుడు వేసుకున్న ఇప్పుడు వేసుకున్న కర్రీకి పసుపు అనేది బాగా పడుతుందన్నమాట. ఇలా 1కి 2 సార్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా తిప్పుకొని మనము ఇప్పుడైతే ఒక ప్లేట్ పెట్టేసుకొని బాండీ మీద ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లో 2 to 5 minutes ఉంచుకున్న తర్వాత ఒకసారి అయితే తీసేయాలి. చూశారు కదా, ప్లేట్ తీయంగానే అసలు పొగలు పొగలుగా ఎలా అయితే వచ్చిందో. కర్రీలో మన టమాటోస్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసి ఇంకా వాటర్ లేకుండా అవసరం లేకుండా అయితే కర్రీ ఉడికిపోవడం స్టార్ట్ అయితే అవుతుందన్నమాట.
చూసారు కదా, మనం ఈ ఆవిరితోనే కర్రీ అనేది చేయబోతున్నామండి. పొగలైతే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీకి వేరే టేస్ట్ అనేది వచ్చేస్తుందన్నమాట. సూపర్గా చాలా అంటే చాలా బాగుంది. లేదు మాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, అది మీ ఆప్షనల్ అనమాట. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూశారు కదా, అసలు పొగలు పొగలు వస్తూ కూర అనేది ఎంత బాగా అంటే అంత బాగా ఉంది. కలర్ కూడా మన టమాటోస్లు బాగా రెడ్గా ఉండడం వల్ల చాలా అంటే చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఆ వాటర్తోనే ఉడకనిద్దాము. ఇంకా 10 మినిట్స్ తర్వాత వాటర్ అనేది ఇంకిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాము. వాటర్ వేసుకొని 1కి 2 సార్లు బాగా అయితే తిప్పుకుందాము. ఆ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు, మనకి నూనె పైకి తేలేంత వరకు అయితే కూరని ఉడకనివ్వాలండి. ఎందుకంటే టమాటోస్ ఉడికిపోయినా కూడా కాలీఫ్లవర్లో ఎక్కడ కొంచెం పచ్చి అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనకి ఎంత కారం కావాలనుకుంటున్నామో అంత కారం అయితే వేసుకోవాలి. మీరు చూసి వామ్మో ఇంత కారమా అనుకోవద్దు. ఈ కారం కొంచెము కారం తక్కువగా ఉంటుంది, కలరు చూడ్డానికి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. నేను ఈవెన్గా స్ప్రెడ్ చేయడం వల్ల కారం ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది. మీకు ఎంత కారం కావాలో అంత క్వాంటిటీలో కారం అయితే వేసుకోవచ్చు. అలా ఒక 10 మినిట్స్ ఉంచేసిన తర్వాత చూసారు కదా, కూర అనేది బాగా దగ్గరకు వచ్చేసింది. అందులో ఉన్న ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా కూర అనేది కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం చూసుకొని సరిపోయిందో సరిపోలేదో చూసుకొని ఉప్పు కారం వేసేసుకొని దించేసుకుంటే ఎంతో tasty tasty cauliflower tomato curry అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఈ కాలిఫ్లవర్ టమాటో కర్రీ అనేది మనం కర్రీస్లో, చపాతీస్లో, నాన్స్లో ఇంకా దేంట్లో అయినా తినొచ్చు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇంకా మీకు ఎన్ని మంచి మంచి వీడియోస్, రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అవన్నీ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. Thanks for watching Lucky videos. చూశారు కదా, కర్రీ అనేది పూర్తయిపోయింది. దీన్ని రోటీలో కానీ అన్నంలో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది.